పదేళ్లుగా నిరంతరం మీ అందరితో కలిసి అందుబాటులో ఉన్న ఓ శాసనసభ్యుడిగా ప్రతి కుటుంబానికి దగ్గరగా ఉన్న ప్రజా సమస్యల పరిష్కార విషయంలో నిరంతరం రాజీ లేని పోరాటాలు చేశా. అనేక రకాల ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలకి శ్రీకారం చుట్టా. అన్నిటికీ మించి పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా మీ అందరికీ కలిసిమెలిసి ఉన్నా. ఈ ఎన్నికల్లో మూడోసారి తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న నాకు రూరల్ నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు ఆశీస్సులు ఇవ్వాలని ఈ నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు నుంచి తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని ఆశీర్వదించాలని, తద్వారా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి, అన్ని రకాల సర్వనాశనంగా తయారైన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిన పడాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని రావాలంటే అనుభవమైన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా. ఆ అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు గారిని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలు వచ్చిన వేళ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమికి అండగా నిలవాలని చెప్పి కోరుతూ నామినేషన్ల సందర్భంగా నాతో పాటు ఇచ్చేసిన జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్నటి దినాన నా పక్షాన నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారు ఓ నామినేషన్ సెట్ దాఖలు చేయడం జరిగింది.
ప్రజల్లో ఎంత ఒత్తిడితో ప్రేమిస్తున్నారో జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ నాయకుల్ని, ఆ పార్టీని అనేది ఈ యొక్క నోటిఫికేషన్ రాకముందు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తే అర్థమవుతుంది. కల్లోలు కల్లోలుగా వచ్చేస్తున్నారు మేము తెలుగుదేశంతో ఉంటామని. అది కులానికి మతానికి సంబంధం లేదు. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు చంద్రబాబు నాయుడు, ఈ తెలుగుదేశం పార్టీ, మరి ఇప్పుడు ఉండే కూటమితోనే సాధ్యమని ప్రజలు నిర్ధారించుకున్నారు. అందుకోసమే నేను ఇప్పుడు పొదలకూరుకు పోయి వస్తున్నా. అక్కడ కానీ అందరూ నిన్నటిదాకా అవతల పార్టీలో ఉండే వాళ్ళందరూ ఇప్పుడు భారం తగ్గింది సార్ అంటున్నారు. భారం అంటే గొంతు పైన కాలు పెట్టి గొంతు నొక్కి జై జగన్ జై వైఎస్ఆర్సీపీ అని చెప్పిస్తున్నారు. ఆ రోజులు పోయాయి. ఇంకా రాబోయే రోజులన్నీ ప్రజాపాలన, ప్రజానాయకులు, ప్రజా ప్రజల యొక్క మంచి కోరే పార్టీ వస్తుంది కాబట్టి దయచేసి అందరూ నెల్లూరు జిల్లా ప్రజలందరూ, మరి ప్రత్యేకంగా రూరల్ నియోజకవర్గం ప్రజలందరూ శ్రీధర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి, అలాగనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను.